ప్రముఖ అంతర్జాతీయ ఆభరణాల వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను కర్నూలు నగరంలోని గాంధీనగర్లో పునఃప్రారంభోత్సవ కార్యక్రమం మేనేజర్ నూరుల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. నగరంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ నాణ్యత కలిగిన బంగారు ఆభరణాలు అందించి ప్రజల మన్ననలు పొందుతున్నట్లు పేర్కొన్నారు. మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ షోరూంలో విలాసవంతమైన వాతావరణంతో అద్భుతమైన ఆభరణాల సేకరణలు అందుబాటులో లభిస్తాయని అన్నారు. ప్రారంభోత్సవ ఆఫర్ సందర్భంగా బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు కొనుగోలుపై వెండి నాణేలు ఉచితంగా అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ ఆఫర్ ఆగస్టు 11వ తేదీ నుంచి 25వ తేదీ వరకు నిబంధనల మేరకు అందుబాటులో ఉన్నట్లు చెప్పారు.
కి విచ్చేసిన మేనేజ్మెంట్కి, అలాగే ఇక్కడ విచ్చేసిన కస్టమర్స్కి, ఎండి గారికి, అందరికీ నా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రముఖ అంతర్జాతీయ మన ఆభరణాల సంస్థ అయిన Malabar and gold diamond jewellery వాళ్ళు ఈరోజు మనము రీలాంచింగ్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషదాయకము. దీనికి మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనకి కర్నూలులో ఇంత పెద్దది గత 12 ఇయర్స్ బ్యాక్లో మనకి ఈ Malabar gold and diamond jewellery shop వచ్చింది. ఈరోజు అంచెలంచెలుగా మళ్ళీ ఎక్కువ స్థలంలో ఎక్కువ కలెక్షన్స్తో ఈరోజు మనకి ఇక్కడ కర్నూలులోకి అందుబాటులోకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ వాళ్ళది దాదాపు 350 చోట్ల ఈ షాప్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇతర కంట్రీస్లో కూడా 13 దేశాల్లో ఈ మలబార్ గోల్డ్ అండ్ షాప్స్ ఉన్నాయి. అంచెలంచెలుగా ఎదగడం జరుగుతూ ఉంది. మనము ఇక్కడ ఉన్న అంటే వాళ్ళకి అన్ని రకాల వాళ్ళకంటే పెళ్ళిళ్ళకి కావాల్సిన నగలైతేనేమి, అలాగే డైమండ్స్ అయితేనేమి, పోక్లీ డైమండ్స్ అయితేనేమి, మనకి ఏవి అవసరమో ఏ ఏ ఏ వాళ్ళకి తగినట్లు అవి అందజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా సరసమైన ధరలో మనకి తరుగు కూడా పోకుండా మనకి అదే రేట్తో మనకు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఏదంటే మనకి ఇందాక చెప్పారు, మనకి ఒక మనం ఎంత సిల్వర్ మనము డైమండ్ కానీ గోల్డ్ కానీ కొంటే అంతే 100 గ్రామ్స్ కొంటే 100 గ్రామ్స్తో మళ్ళీ వెండి కాయిన్ కూడా రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఈ ఆగస్టు 11th నుంచి 25th వరకు మాత్రం ఉంటుంది. కాబట్టి ఇక్కడ అందరినీ నేను కర్నూలు ప్రజలందరినీ కోరేది ఒకటే, మనకు అందుబాటులో ఎక్కువ స్పేషియస్తో ఎక్కువ కలెక్షన్స్తో ఇక్కడ మనకి అందుబాటులోకి వచ్చింది. కాబట్టి కర్నూలు నగర ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మరీ మరీ కోరుతా ఉన్నా. ఇక్కడున్న స్టాఫ్ కూడా అందరినీ ఒక కుటుంబ సభ్యులుగా పరిగణిస్తూ అందరినీ అందుబాటులో ఉండి వారికి ఏం అవసరమో అవి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా ఇంకా అంచెలంచెలుగా ఉన్నత స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you, thank you so much. అందరికీ స్వాగతం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు 2012వ సంవత్సరంలో ఓపెన్ చేయడం అయింది. గత 12 సంవత్సరాల నుంచి కూడా కస్టమర్ మన్ననల్ని పొందుతూ బెస్ట్ ప్రొడక్ట్స్, బెస్ట్ వాల్యూ అడిషన్తో ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగానే కస్టమర్స్కి బెటర్ అంబియన్స్, బెటర్ సర్వీసు, అలాగే బెటర్ ప్రొడక్ట్స్తో ముందుకు రావాలన్న ఉద్దేశంతో మేము ఈ రీలాంచ్ని ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు గురించి మాట్లాడుకుంటే మా షోరూంలో అన్ని కేటగిరీస్కి సంబంధించిన కస్టమర్స్ని దృష్టిలో ఉంచుకొని మా ప్రొడక్ట్స్ని అరేంజ్ చేయడం జరిగింది. అందులో మైన్ డైమండ్ జ్యువెలరీ, ఎరా uncut diamond jewellery, Precious gemstone jewellery, divine handcrafted jewellery, heritage jewellery, అలాగే కిడ్స్ కోసం స్టార్లెట్ జ్యువెలరీ, ఇలా అన్ని రకాల జ్యువెలరీస్ని మేము ఈ షోరూమ్ ద్వారా కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మలబార్ గురించి చెప్పుకోదలుచుకుంది మలబార్ ప్రామిసెస్ అండి. మలబార్ ప్రామిసెస్లో ముఖ్యంగా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ, కస్టమర్ తీసుకుంటున్న ప్రతి ప్రొడక్ట్ ఇంక్లూడింగ్ వాల్యూ అడిషన్తో పాటు స్టోన్ వెయిట్ ఎంత, గోల్డ్ వెయిట్ ఎంత, నెట్ వెయిట్ ఎంత, అలా డీటెయిల్డ్ ప్రైస్ ట్యాగ్తో మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. అలాగే 100% HUID hall mark ఉన్న బంగారు ఆభరణాలు మాత్రమే మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. అంతేకాకుండా డైమండ్కి సంబంధించి IGI GIS certify చేసిన బంగారు ఆభరణం, డైమండ్ జ్యువెలరీని, అలాగే సిల్వర్ కలెక్షన్స్లో కూడా మనకి మంచి కలెక్షన్స్ మనము అందజేస్తున్నాము. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్లో కస్టమర్స్కి బెస్ట్ ప్రొడక్ట్ ఇవ్వాలి, బెస్ట్ సర్వీసెస్ ఇవ్వాలన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు వెళ్తున్నామండి. ఇంకొక విషయం, ఈ లాంచ్ సందర్భంగా కస్టమర్స్కి ఆఫర్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాము. ప్రీషియా జెమ్ జ్యువెలరీకి అప్ టు ఫ్లాట్ 25% ఆఫర్ మేము అందించడం జరుగుతుంది. అలాగే గోల్డ్ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ కొన్న వారికి ఈక్వల్ వెయిట్ ఆఫ్ సిల్వర్ని కూడా అందించడం జరుగుతుందండి ఈ లాంచ్ ద్వారా. ఇంకొక ముఖ్య విషయం మలబార్ గురించి చెప్పుకోవాల్సింది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండి. మలబార్ తన ప్రాఫిట్లో 5% మేము చారిటీకి అందించడం జరుగుతుంది. అందులో హంగర్ ఫ్రీ వరల్డ్ కింద ప్రతిరోజు 50,000 వరకు ఫుడ్ కిట్స్ మేము ఆల్ ఓవర్ ఇండియా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము నీడీ పీపుల్కి. అలాగే ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే స్కాలర్షిప్స్ పరంగా 6,000 నుంచి 10,000 వరకు కస్టమర్స్కి మేము లాస్ట్ ఇయర్ 4,000 మందికి పైగా స్కాలర్షిప్స్ అందించడం జరిగింది. ఈ సంవత్సరం అదే విధంగా 5,000 మందికి మేము ఆంధ్ర తెలంగాణలో అందించడం జరుగుతుందండి. సో మరొకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున ముఖ్య అతిథులకి, మిగతా కస్టమర్స్కి, శ్రేయోభిలాషి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Malabar gold నూతనంగా మూడో అంతస్తుతో సహా ప్రారంభోత్సవం చేసుకుంటున్నారు. మలబార్ గోల్డ్ వారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అదేవిధంగా ఆల్ the best చెప్తున్నాము. మా సోదరి ఈరోజు గౌరవ చరితారెడ్డి గారితో కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దాదాపు 5 సంవత్సరాలు అయింది కలిసి. ఆ తర్వాత ఈరోజే మళ్ళీ కలుసుకునే అవకాశం మలబార్ గోల్డ్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళకి దీనికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మన్నికకి మరో పేరుగా మలబార్ గోల్డ్ గత 6 సంవత్సరాల నుంచి కర్నూలులో ఎంతో మంది హృదయాలని చూరుకున్నది. అంటే దాదాపు 6 సంవత్సరాల నుంచి అంచెంచెలుగా ఎదుగుతూ ఒకటో అంతస్తు, రెండో అంతస్తు, ఈరోజు మూడో అంతస్తులు ఇస్తూ, అంటే మన కర్నూలు జిల్లాలో ఉన్న హృదయాలని దోచుకోవడమే కాకుండా జేబులు కూడా ఖాళీ చేసుకుని పోతున్నారు. సో వాళ్ళకి మంచి డైమండ్ కలెక్షన్స్, మంచి మంచి కలెక్షన్స్లో ఈరోజు మలబార్ గోల్డ్ ప్రథమ స్థానంలో ఉంది. అందుకే చాలామంది వీళ్ళకి కస్టమర్లు అయ్యారు. దాంట్లో మొట్టమొదటి కస్టమరు నేనే. దాంట్లో కూడా మా మిత్రులు షానేబు మొట్టమొదటిసారి ఈ బ్రాంచ్ని లాంచ్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు దాదాపు ఒక 20 మంది డైరెక్టర్లు మారారు. 20 మంది డైరెక్టర్లతో పరిచయాలు అదే విధంగా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క స్టాఫ్ కూడా రిసీవింగ్ చాలా బాగుంటుంది. స్టాఫ్ ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తారు. ఐటమ్స్ చూపించడంలో కానీ అన్నింటిలో చాలా బాగా సహకరిస్తారు. ఇంకా వీళ్ళు ఇంకా ఎదగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for this opportunity.
అందరికీ నమస్కారం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు షోరూమ్ ని ఈరోజు పునఃప్రారంభించడం జరిగింది. 2012లో మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ కర్నూలులో ఓపెన్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా కస్టమర్ మన్ననల్ని పొందుతూ బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ ని నాణ్యమైన వాల్యూ అడిషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యే గారైన సరితారెడ్డి గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది ఈ షోరూమ్ ని. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు షోరూమ్ లో అన్ని రకాల కస్టమర్ దృష్టిలో ఉంచుకొని mine diamond jewellery, Era uncut diamond jewellery, Precious gemstone jewellery, starlet kids కోసం అని ఇలా అన్ని రకాల జ్యువెలరీ కలెక్షన్స్ మేము అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. అలాగే మలబార్ యొక్క ముఖ్య ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో, కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ, 100% BIS HUID hallmark ఉన్న జ్యువెలరీని అమ్మడము, డైమండ్స్ అయితే diamond certification, 28 internal quality checks చేసుకుని డైమండ్ సర్టిఫికేషన్, diamonds 100% buyback guarantee, ఇలా 10-11 మలబార్ ప్రామిసెస్తో మేము కస్టమర్స్కి మా జ్యువెలరీని అందించడం జరుగుతుంది. అలాగే ఈ రీలాంచ్ ఆఫర్గా gem stone jewellery, ruby emerald jewellery కొన్న వాళ్ళకి flat 25% off on value addition అందిస్తున్నాము. అలాగే బంగారము, డైమండ్ జ్యువెలరీ కొన్న వారికి సిల్వర్ కాయిన్ అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఆఫర్ మనకు ఈ రోజు నుంచి మొదలుకొని 20వ తేదీ వరకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మలబార్ గోల్డ్ చెప్పుకోదలుచుకుంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే కాన్సెప్ట్తో ప్రతిరోజు 50,000 మందికి మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్స్ అక్రాస్ ఇండియా మా షోరూమ్స్ ద్వారా చేయడం జరుగుతుంది. అదే కాకుండా మా ప్రాఫిట్లో 5% మేము ఈ కార్యక్రమాలకు కేటాయించడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో చూసుకుంటే స్కాలర్షిప్స్ పరంగా ఎవరైతే గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్న ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ మేము గత 5-6 సంవత్సరాల నుంచి అందజేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ 4,000 to 4,500 స్టూడెంట్స్కి మేము అందజేశాము. ఈ సంవత్సరం కూడా అదే ప్రణాళికలతో ఆల్మోస్ట్ 5,000 మందికి ఈ సంవత్సరం మేము ఈ స్కాలర్షిప్స్ అందించడానికి ప్రయత్నిస్తున్నామండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి కస్టమర్స్ అందరినీ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు Rakesh Kumar, marketing head, Andhra and Telangana.
సంస్థ అయిన మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈరోజు రీలాంచ్ చేసుకోవడం జరిగింది. గత 12 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మనం మలబార్ గోల్డ్ అండ్ షాప్ రావడం జరిగింది. ఈ రోజు మళ్ళీ ఎక్కువ స్పేషియస్తో, ఎక్కువ కలెక్షన్స్తో ఈ రోజు మళ్ళీ లాంచింగ్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయము. కర్నూలు పట్టణ ప్రజలందరూ ఎక్కడికో సిటీలకు అట్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే ఎన్నో వెరైటీస్తో, ఎన్నో రకాలుగా, అంటే డైమండ్స్ అయితేనేమి, ఆభరణాలు అయితేనేమి, రోజు డైలీ యూజ్ చేసుకునేటివి అయితేనేమి, పెళ్ళిళ్ళకైతేనేమి, అన్ని రకాలుగా ఇక్కడ దొరకడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపు ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ సంస్థ దాదాపు 350 స్టోర్స్ పైగానే ఉండడం జరిగింది. మన ఫస్ట్ మొట్టమొదట కేరళలో స్టార్ట్ అయింది ఇది. ఈ అంచెలంచెలుగా ఎదిగి 350 పైగా స్టోర్స్ ఏర్పాటు చేసుకోవడము. అంతేకాకుండా మన దేశంలోనే కాక ఇతర ఇంకా 13 దేశాల్లో కూడా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షాప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో అంటే మనకి ఏ కలెక్షన్ ఏది కావాలన్నా కానీ అది సరసమైన ధరలకు నాణ్యమైనదిగా దొరకడం జరుగుతుంది. మనం మళ్ళీ రిటర్న్ ఇవ్వాలన్నా కానీ ఆ తరుగు లేకుండా మనకి కస్టమర్స్ కి ఫుల్ సాటిస్ఫాక్షన్ తో తిరిగి మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది.
ఫేస్ కనబడతలేదు అవతల.
అంతేకాకుండా ఈ రీలాంచ్ సందర్భంగా కూడా ఈ షాప్ వాళ్ళు ఒక మనకి ఆఫర్ కూడా ప్రకటించడం జరిగింది. ఈ ఆఫర్ ఆగస్ట్ 11th నుంచి 25th దాకా ఉంటుంది. మనం ఏదైతే ఎన్ని గ్రాములు అయితే కొన్నామో అంతే మనకి గోల్డ్ కానీ కాదు, గోల్డ్ కానీ మనము డైమండ్స్ కానీ కొన్నా అదే కాస్ట్తో మనకి సిల్వర్ది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, కర్నూలు ప్రజలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని. అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ఇంకా ముందు ముందు కూడా అంచెలంచెలుగా ఎదిగి ప్రజలకు ఎంతో సేవలు చేస్తూ మంచి నాణ్యమైనది అందించాలని కోరుతూ మీకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.